నమస్తే. ద్వేషపూరిత ప్రసంగం రెండు మతాలు లేదా కులాలు, ప్రాంతాలు లేదా జాతులు ఏదైనా సరే వాటి మధ్య విభేదాలు సృష్టించేలా మాట్లాడినా, దేశానికి ఇక్కడ భద్రతకు విఘాతం కలిగించేలా కూతలు కూసినా దాన్నంటారు ద్వేషపూరిత ప్రసంగము అని. ఈ మధ్య అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం అయ్యాక కొంతమందికి అవ్వట్లేదు, ఆగట్లేదు. అయోధ్య రామజన్మభూమి అనేది ఎలా సాధించుకున్నారు? ఇది ఒక దేశ అత్యున్నత ధర్మాసనం ఇచ్చిన తీర్పు. అది కూడా సోయలేకుండా ఫాలో అవుతున్న జనాల్ని మరింత రెచ్చగొట్టేలా వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు మేధావుల ముసుగులో, మత పెద్దల ముసుగులో. గుజరాత్లోని జునాగఢ్లో ఇస్లామిక్ బోధకుడు ముఫ్తీ సల్మాన్ ఆజారీ ఇలాంటి వ్యాఖ్యలే చేసి ఇప్పుడు పోలీసుల కస్టడీలోకి వెళ్లారు. ముంబై పోలీసులు, గుజరాత్ పోలీసుల యాంటీ టెర్రరిజం స్క్వాడ్ ATS కలిసి గడిచిన ఆదివారం అంటే జనవరి 4, 2024న ముంబైలో విద్వేషపూరిత ప్రసంగం చేసినందుకు గాను అరెస్టు చేశారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితి నెలకొంది. ముఫ్తీ సల్మాన్ను వెంటనే విడుదల చేయాలని డిమాండ్ చేస్తూ వందలాది మంది మద్దతుదారులు ఘట్కోపర్ పోలీస్ స్టేషన్ వెలుపల గుమిగూడడంతో ఒకంత టెన్షన్ నెలకొంది. ఆ దశలో లాఠీచార్జ్ చేయవలసి వస్తుందని పోలీసులు హెచ్చరించారు. అయితే ఇంతకీ ఆ మత పెద్ద ఏం ప్రసంగం చేశారు అనేది ఇప్పుడు చూద్దాం.
हमसे उलझते हैं, अभी तो करबला का आखिरी मैदान बाकी है, कुछ देर की खामोशी है, फिर शोर आएगा। आज कुत्तों का वक्त है, कल हमारा दौर आएगा। लब्बैक या रसूल अल्लाह, लब्बैक या रसूल अल्लाह।
అది సంగతి. అర్థం ఏంటంటే ఈరోజు ఈ కుక్కల టైం నడుస్తోంది, రేపు మన టైం వస్తుంది, అప్పుడు ఉంటుంది ఒక్కొక్కడికి అన్నది ఆ మత పెద్ద మాటల అంతరార్థం. అయితే ఇలాంటి వ్యాఖ్యలు ఇదొక్కటైనా చేసింది ఈయన అంటే ఒకసారి ఎక్స్ యాప్ ఓపెన్ చేసి ముఫ్తీ సల్మాన్ అజారీ అని టైప్ చేయండి, బోలెడు విద్వేషపూరిత వ్యాఖ్యలు కనిపిస్తాయి. వాటిని విని విని ఇతని ఫాలోవర్స్ ఈ దేశంలో ఉన్నటువంటి ఇతర మతాల వారిని శత్రువులుగా భావించే పరిస్థితి ఉంది. అంతేకాదు, ఇతను పాకిస్తాన్కు అనుకూలముగా పనిచేస్తూ ఉన్నాడని, గజ్వాయే హింద్ అనే ప్రాజెక్టులో కీలకముగా ఉన్నాడని సూఫీ మహమ్మద్ కౌసర్ హాసన్ పేర్కొంటున్నారు. ఆయన మాటల్లో మీరే వినండి.
भारत विरोधी गतिविधियों में लिप्त पाकिस्तानी आतंकवादियों के इशारे पर भारत में तहरीक लब्बैक के पैटर्न पर सांप्रदायिक विद्वेष को बढ़ाने का कार्य करने वाला सलमान अजहरी, जो कि पिछले कई सालों से गज़वा हिंद के प्रोजेक्ट पर कार्य कर रहा था, जिसके संबंध में सूफी खानकाह एसोसिएशन के द्वारा लगातार आवाज उठाई जा रही है।
విన్నారు కదా, ఇతని పైన భారతదేశ హితం కోరే ఇతర ఇస్లాం సంస్థల్లో ఒకరైనటువంటి వీరు నిరంతరం పోరాటం చేస్తున్నాము అని చెబుతూ ఉన్నారు. అందుకే గుజరాత్ పోలీసులు భారతీయ శిక్షాస్మృతిలోని సెక్షన్ 153B అంటే వివిధ మత సమూహాల మధ్య శత్రుత్వాన్ని పెంపొందించటం, 505(2) ఒక కమ్యూనిటీకి వ్యతిరేకముగా నేరాన్ని ప్రేరేపించడానికి ప్రచారం చేయబడిన ప్రకటనలు చేయటం క్రింద ఈ ముఫ్తీ మరియు మరో ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. దీన్ని కొందరు రాజకీయం చేస్తున్నారు, ఇప్పుడు గుజరాత్ పోలీసులపై విమర్శలు చేస్తున్నారు. దీంతో #WeAreWithGujaratPolice అని కొంత సమయం ట్రెండ్ కూడా అయింది ఎక్స్ వేదికలో. అయితే ఈ ముఫ్తీని పోలీసులు అరెస్ట్ చేశాక పోలీస్ స్టేషన్ వద్ద ఆయన అనుయాయులు గుమిగూడి నినాదాలు చేశారు అని చెప్పుకున్నాం కదా. అక్కడ పోలీసులు ఏం చెప్పారో కానీ ముఫ్తీకి లోపల లోపల నుంచి బయట ఉన్న వ్యక్తులకు వెళ్ళిపోవాలి అనేలాగా ముఫ్తీ అజార్తోనే చెప్పించారు. స్టేషన్ కిటికీ సందుల నుంచి మైక్లో మీరు నాపై అభిమానం కలిగిన వారైతే దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి, ట్రాఫిక్ ఇబ్బందులు కలిగించకండి, ఈ జాగా ఖాళీ చేయండి, వీరు నన్ను కేవలం విచారణ నిమిత్తం ఇక్కడ పిలిపించారు తప్పించి ఇంకేమీ లేదు, ఒకవేళ నన్ను జైలుకు పంపినా కూడా మీరు మాత్రం దయచేసి రెచ్చిపోకండి అని విన్నవించారు. ఎందుకంటే ఏమాత్రం తేడా జరిగినా అదంతా కూడా ఈయన ఖాతాలోకి వెళ్ళిపోతుంది, లోపల ఉన్న వ్యక్తి లోపలే ఉండాల్సి వస్తుంది కాబట్టి. అందుకనే ముందు జాగ్రత్తగా పోలీసులు ఆ ముఫ్తీకి చెప్పడం జరిగింది. ముఫ్తీ అజర్ అక్కడ ఆయన ఫాలోవర్స్కి కూడా అదే సందేశాన్ని ఇవ్వడం జరిగింది. ఆ వీడియో కూడా మీరు చూడొచ్చు.
मेरे हक में गिरफ्तारी है तो मैं उसके लिए भी तैयार हूं। और आपकी मोहब्बत का शुक्रिया, आपकी मोहब्बत का शुक्रिया। आप अगर मुझसे मोहब्बत करते हैं, हाथ उठा करके बताएं मोहब्बत करते हैं, तो ये रोड खाली कर दीजिए, बस रोड खाली कर दें, पुलिस के लिए मसला ना होने पाए। हाँ, बड़े प्यार से, बड़े प्यार से।
ఎన్నికలు సమీపిస్తున్న వేళ ఇటువంటి వ్యాఖ్యలు చేసిన వారిని కనీసం హౌస్ అరెస్టులు చేయడమన్నా మంచిది అనేది నాకు అనిపిస్తూ ఉంది. మీ ఒపీనియన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. జై హింద్, జై భారత్.